హలో అండి, ఇప్పుడు మనం ఎంతో రుచిగా ఉండే నోరూరించే గోంగూర నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? దానికోసం ఫ్రెష్గా ఉన్న గోంగూరను తీసుకొని గిల్లేసి నీళ్లు వేసి 2-3 సార్లు కడుక్కోవాలి. అప్పుడే ఈ ఆకుకున్న మట్టి చెత్త అంతా పోయి శుభ్రంగా అవుతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ పై ఒక బాండీ పెట్టుకొని ఈ ఆకును దాంట్లో వేసుకొని ఉడికించుకుందామండి. గోంగూర త్వరగా ఉడికిపోతుంది, 10-15 నిమిషాల్లో ఉడికిపోతుంది అనమాట. ఇది ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిచ్చుకుందాం. ఈలోగా మనం స్టవ్ పై ఒక బాండీ పెట్టుకొని గోంగూరకి పోపు వేసుకోవాలన్నమాట. బాండీలో కొద్దిగా నూనె వేసుకొని అది వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి, కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసుకొని కొద్దిగా వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కొద్దిగా మినప్పప్పు వేసుకోవాలి, కరివేపాకు, పసుపు, కచ్చాపచ్చాగా దంచుకున్న ఎల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పోపు చల్లారేలోగా ఈ గోంగూర చల్లారిపోయింది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఉప్పు వేసి మిక్సీకి వేసుకోవాలి. ఈలోగా పోపు చల్లారిపోతుంది. దీంట్లో కొద్దిగా కారం వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్న గోంగూరను దీంట్లో వేసుకోవాలి. ఉప్పు తక్కువ అనిపిస్తే మరి కొంచెం వేసుకొని కలిపేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి ఒక నెల రోజుల వరకు నిల్వ ఉంటుందన్నమాట. వేడివేడి అన్నంలో పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.